హలో అందరికీ, welcome back to my channel. So present మీరు చూస్తున్నది వచ్చి మార్కండేశ్వర స్వామి ఆలయం, కోలార్ జిల్లా, కర్ణాటక. సో మేము ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట ఈ ఆలయానికి అయితే. మార్కండేశ్వర స్వామికి సంబంధించి ఆలయాలు అయితే నాకు తెలిసి చాలా అరుదుగానే ఉన్నాయనుకుంటున్నాను. సో మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము ఈ ఆలయానికి, మార్కండేశ్వర స్వామి ఆలయానికి. సో ఇక్కడ వచ్చి మెయిన్ దేవుడు వచ్చి శివుడు అన్నమాట. సో చోళరాజుల కాలంలో కట్టించినటువంటి టెంపుల్. సో దీన్ని మళ్ళీ రీసెంట్గా, అంటే రీసెంట్గా కాదు, 1994లో మళ్ళీ రెనోవేట్ చేశారనమాట. సో యాక్చువల్గా ఇక్కడ విషయం ఏంటి అంటే కనుక మెయిన్గా మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటి, మార్కండేయుడు భృగు ఋషి వంశంలో జన్మించిన పురాతన ఋషి. మృకండు ఋషి మరియు అతని భార్య అయినటువంటి మరుద్మతికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. అప్పుడు వారు శివుణ్ణి పూజించి కొడుకు పుట్టేవరం కోరుకున్నారు. వారి తపస్సుకు సంతోషించిన శివుడు వారికి 16 సంవత్సరాలు మాత్రమే జీవించే ఆదర్శప్రాయమైనటువంటి ప్రతిభావంతుడైన బిడ్డ కావాలా, లేదా 100 సంవత్సరాలు జీవించి తెలివి తక్కువ ఉన్నటువంటి బిడ్డను కావాలా అని ఎంపిక చేసుకునే అవకాశాన్ని ఇస్తాడు. అప్పుడు మృకండు ఋషి ఏం చేస్తారంటే మొదటి దాన్ని ఎంచుకుంటారు. అంటే 16 సంవత్సరాలు మాత్రమే జీవించి ఆదర్శప్రాయమైనటువంటి కుమారుడే కావాలని కోరుకుంటారు. అప్పుడు మార్కండేయుడు తనకు కొడుకుగా పుడతాడు. సో మార్కండేయుడు తన బాల్యాన్ని హర్యానా రాష్ట్రంలోని మార్కండ నది ఒడ్డున ఉన్న షాహాబాద్ మార్కండ అనే పట్టణంలో గడిపాడు. అతను ఒక గొప్ప శివభక్తుడిగా పెరుగుతాడు. మరియు అతడు 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మహామృత్యుంజయ మంత్రంలో ప్రావీణ్యం సంపాదిస్తాడు. అతనికి 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు శివుడిని విడిచిపెట్టడానికి, అంటే చనిపోవడానికి సిద్ధంగా లేకపోవడం వలన సో యముడి బారి నుంచి తప్పించుకోవడానికి ఒక శివలింగాన్ని ఆరాధిస్తాడు. ఆ శివలింగాన్ని ఆరాధించిన ప్రదేశమే ఈ నేను చూపిస్తున్నటువంటి ఈ ఆలయం మరియు ఈ ప్రదేశం. ఇది వచ్చి కోలార్లో ఒక విలేజ్ అన్నమాట, వక్కలేరి అని చెప్పేసి. ఆ వక్కలేరి గ్రామం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. సో అప్పుడు యముడు వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రార్థిస్తున్నటువంటి మార్కండేయుడికి పాశం వేస్తాడనమాట. సో ఆ పాశం పొరపాటున ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి చుట్టుకుంటుంది. సో ఆ వేసిన ఫోర్స్కి శివలింగంలో నుంచి మెరుపులు వచ్చి శివలింగం ముక్కలైపోతుంది. విపరీతమైన కోపంతో శివుడు యముడిని మరణానికి గురి చేశాడు. ఆ తర్వాత శివుడు తన భక్తుడైనటువంటి మార్కండేయుడికి శాశ్వతంగా జీవించాలనే షరతుతో యముడిని తిరిగి బ్రతికిస్తాడనమాట. సో ఈ కారణం చేతనే శివుణ్ణి కాలాంతకుడు అని కూడా పిలుస్తారట. తర్వాత మార్కండేయుడిని చూసి శివుడు చాలా సంతోషించి అతనికి చిరంజీవి అనే వరం కూడా ఇస్తాడు. ఈ విధంగా మహామృత్యుంజయ స్తోత్రం కూడా మార్కండేయునికి సంబంధించినదే. మరియు శివుడు మరణాన్ని జయించిన ఈ పురాణాన్ని లోహంతో చెక్కి తమిళనాడులోని తిరుక్కడవూరులో పూజ చేస్తారు. సో మార్కండేయ బెట్టపై ఉన్న ఈ ఆలయము, ఈ సంఘటనలకు తగిన రుజువులు కూడా ఉన్నాయన్నమాట.
ఇక్కడ నల్లని చారల గుర్తు ఉన్న బావి ఉంది. ఇది గర్భగృహం లోపల శివలింగం వరకు విస్తరించి ఉన్నటువంటి యమ కొరడ గుర్తుగా చెబుతారట. సో లింగం పైన మూడు వేళ్ల గుర్తు కూడా ఉంది. సో ఈ ఆలయానికి సంబంధించిన చరిత్రను గురించి వివరించే అంశాలన్నీ కూడా ఇక్కడున్న స్తంభాలపైన క్లిష్టంగా చెక్కబడి ఉన్నాయి. సో యముడు వచ్చిన ఎద్దు అడుగుజాడలు, మూర్చపోతున్నప్పుడు యముడి శరీర ముద్రలు, ఇవన్నీ కూడా లింగం వరకు యముడు విసిరినటువంటి కొరడా గుర్తులు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో వీటిని ఇప్పుడు రాళ్ళ కింద పాతి పెట్టారనమాట. సో ఆలయం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వ్యూ అయితే ఇంకా అసలు సూపర్బ్. కొండపై నుంచి నుంచొని చూస్తూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. సో ఇది ఇవాల్టి ఒక small vlog. Please like, share and subscribe.